ఈ రోజు మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పల్లెలకు, పట్టణాలకు వెళ్ళేటువంటి వాహనాల రద్దీ పెరిగింది. వాళ్ళందరూ సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేరేటట్టుగా, మళ్ళీ పండుగను వాళ్ళ కుటుంబ సభ్యుల సమక్షంలో సంతోషంగా గడిపేటట్టుగా, తిరిగి సురక్షితంగా హైదరాబాద్ మహానగరానికి చేరేటట్టుగా పోలీస్ ఆకాంక్షిస్తుంది. ప్రయాణం చేసేటువంటి ప్రతి వాహనదారుడికి మనం ఇక్కడ సూర్యాపేట జిల్లాలో జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పైన మనం వాళ్ళకి welcome చెప్తూ, వాళ్ళకు ఒకటే మనం చెప్పడం జరుగుతుంది: సురక్షితంగా ప్రయాణం చేయండి, రోడ్ సేఫ్టీని ఫాలో కావండి, ఎక్కడ ప్రమాదాల బారిన పడొద్దు, ప్రశాంతంగా పండుగ చేసుకోండి, మళ్ళీ ప్రశాంతంగా హైదరాబాద్ మహానగరానికి విచ్చేయండి అని చెప్తూ, వాళ్ళందరికీ వాహనదారులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మనం పూలు ఇచ్చి ఘనంగా వాళ్ళని welcome చెప్తూ, పండుగ శుభాకాంక్షలు ముందస్తుగానే చెప్తూ, వాళ్ళు సంతోషంగా సురక్షితంగా ప్రయాణం సాగించే విధంగా ఈ ఒక కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లాలో మనం ప్రారంభించడం జరుగుతుంది. వాళ్ళ రక్షణ కోసం పోలీస్ ఇరవై నాలుగు గంటలు రోడ్ల మీద ఉంటుంది. వాళ్ళను ఎక్కడా కూడా వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మాది. సురక్షితంగా ప్రయాణం చేయండి, డిఫెన్సివ్ డ్రైవింగ్ లో ప్రయాణం చేయండి, ఎలైవ్ ఎరైవ్ ఎలైవ్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళండి, రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించండి అని మీ ద్వారా వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది.